ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 491వ నామం మహాదేవః అన్నారు. మహా అంటే గొప్ప అని వస్తుంది. గొప్ప దైవం ఇంతకుముందు అందుకే ఆయన్ని ఆదిదేవుడు అన్నారు. ఇప్పుడు గొప్ప దైవంగా చెప్తున్నారు. సమస్త భావాల్ని విడిచిపెట్టి మహనీయమైనటువంటి ఆత్మజ్ఞానం అనేటువంటి యోగం అనే ఐశ్వర్యంతో పూజింపబడే స్వామి కనుక ఆయన్ని మహాదేవుడు అన్నారని శంకరులు వ్యాఖ్యానించారు. మరి ఆత్మజ్ఞానం అనేటువంటి యోగం, ఆత్మజ్ఞానము అంటే ఆత్మ ఎక్కడుంది, ఆత్మ అంటే ఏమిటి, మరి దాన్ని మనం ఎలా తెలుసుకోవాలి? ఆత్మజ్ఞాన యోగం అనే ఐశ్వర్యంతో ఆయన్ని పూజించే స్వామి అంటే ఆ ఐశ్వర్యం ఎలా వస్తుంది మనకి? అసలు అంటే ఏమిటి, ఆత్మజ్ఞానం అంటే ఏమిటి అనే ప్రశ్నలు మనకి వస్తాయి. మనకి పరమాత్మ మనలో ఎలా ఉన్నాడు అంటే నేను అనే ప్రజ్ఞతో పరమాత్మ ఉండి నడిపిస్తున్నాడు శరీరాన్ని. మరి అజ్ఞానముతో శరీరమే మేను నేనుగా భావించినంతసేపు అజ్ఞానములో పడి మరి అనేక జన్మలు ఎత్తుతూ మరి పుణ్యపాపాలు చేసుకుంటూ ఆ సుడిగుండంలో పడి తిరుగుతున్నట్లుగా జనన మరణ చక్రంలో పడి తిరుగుతూ ఉంటాడు. అక్కడి నుంచి విసుగు పుట్టి బయటికి రావాలి, అమ్మో ఇది భరించలేకపోతున్నాము, దీని నుండి మమ్మల్ని బయటికి పడేసేవాడు ఎవడు అనే బాధ బయటికి వచ్చినప్పుడు పరమాత్మే వాళ్ళకి ఒక గురువు రూపంలో వాళ్ళకి తోడయ్యి నీడగా ఉండి పరమాత్మ అంటే ఏమిటి, దేహం అంటే ఏమిటి, ఆత్మ అంటే ఏమిటి, జీవాత్మ ఏమిటి, మరి ఆ జీవాత్మ ఎక్కడ, పరమాత్మ ఎలా ఏ రూపంలో ఉన్నాడు, ఇక్కడ జీవాత్మ రూపంలో ఉన్నాడు. ఆ పరమాత్మే ఆత్మ అంటారు, జీవాత్మ అంటారు. నీ లోపలే జీవాత్మ అనేటువంటి ఆత్మ అనేటువంటి రూపంలో పరమాత్మ ఉండి నిన్ను నడిపిస్తున్నాడు. నువ్వు ఎన్ని రోజులు శరీరమే నేననే భావంలో ఉండబట్టి నువ్వు అలా ఆ బాధలన్నీ అనుభవిస్తున్నావు, పుణ్యపాపాలు చేస్తున్నావు. కనుక అక్కడి నుంచి బయట ఉన్న విషయ లంపటం నుండి లోపల ఉన్నటువంటి ఆనంద స్వరూపము ఎటువంటిది అంటే సచ్చిదానంద స్వరూపం నీ లోపలే ఉంది. ఇప్పుడు బాధ అయినా ఆనందమైన ఎక్కడున్నాయి అంటే మనలోనే ఉన్నాయి. ఎలా ఉన్నాయి, ఎందుకున్నాయి అంటే అవి చెప్పలేరు. ఎందుకంటే ఒక వస్తువు ఉంది, తినే పదార్థమే, మంచిదే, కానీ ఒకడికి తినటానికి బాధ, ఒకడికి పరమానందం. మరి ఒకే వస్తువు అక్కడ ఉన్నది, దాని యందు ఇద్దరికి రెండు భావాలు ఎందుకు వచ్చినాయి? వస్తువు ఒకటే కదా, దానిలో మార్పు లేదు. అంటే వీళ్ళ యొక్క మనస్సును బట్టి వీడికి భావం, వాడి యొక్క మనస్సును బట్టి వాడికి భావం. అలాగే తృప్తి పడిన వాడు ఆనందంగా ఉంటాడు, అసంతృప్తి ఉన్నవాడు ఆనందంగా ఉండడు. ఇప్పుడు దానికి ఒక గ్లాసులో సగం నీళ్లు పెడితే ఒకడేమో అబ్బా సగం నీళ్ళు ఉన్నాయి అని ఆనందిస్తాడు, ఇంకొకడు సగం లేవని ఏడుస్తాడు. వాడు లేవని ఏడ్చేవాడికి అసంతృప్తి, ఉన్నదన్న వాడికి సంతృప్తి. ఇది ఎక్కడుంది తేడా? భావంలో ఉంది. ఎవరి భావాన్ని బట్టి వాళ్ళు దాని ఫలితాన్ని అనుభవిస్తారు. అసంతృప్తిగా ఉన్నవాడు బాధను అనుభవిస్తాడు, తృప్తిగా ఉన్నవాడు సంతోషాన్ని అనుభవిస్తాడు. అది ఒక్కటే ఉన్నది ఒక్కటే. వాళ్ళ యొక్క భావాల్ని బట్టి యద్భావం తద్భవతి అంటారే, అలా ఆ మహాదేవుడు మరి లోపల ఉన్నాడు. ఆ జ్ఞానంతో చేత దాన్ని ఆ పరమాత్మ లోపల ఉన్నాడు అనేటువంటి జ్ఞానాన్నే ఆత్మజ్ఞానము అంటారు. ఆ ఆత్మజ్ఞానమునందు ఎప్పుడైతే నిలబడతాడో అదే యోగము అంటారు. యోగము అంటే కలయిక. కలయిక అంటే ఇక్కడ పరమాత్మతో కలవటం, అదే యోగం. ఇక్కడ ఆ యోగం అనేటువంటి ఐశ్వర్యం అన్నారు. ఐశ్వర్యం అంటే సంపద. ఆ సంపద ఎప్పుడూ కూడా జీవుడికి ఆనందాన్ని ఇస్తుంది. బాహ్య సంపదలే ఆనందాన్ని ఇస్తాయి. కాకపోతే ఆ బాహ్య సంపదలు ఎటువంటి ఆనందాన్ని ఇస్తాయి అంటే క్షణికానందాన్ని ఇస్తాయి, శాశ్వత ఆనందాన్ని ఇవ్వవు. ఇటు ఇక్కడ పరమాత్మ శాశ్వత ఆనందాన్ని మనకి ప్రసాదిస్తాడు. ఎప్పుడైతే ఆత్మయందు మనసు రమించిందో అలా పిబరే రామరసం అంటారు. అంటే ఆ రామ నామ రసాన్ని తాగితే ఎంత ఆనందమో, మరి అది అనుభవిస్తే కానీ తెలియదు, చెబితే ఎవ్వరికీ అర్థం కాదు. ఒక తినని పదార్థం యొక్క రుచిని తినని వాడికి తిన్నవాడు ఎంత చెప్పినా అర్థం కాదు.
వాడికి ఆ పదార్థాన్ని పెట్టి తినిపించితే కానీ వాడికి ఆ రుచి యొక్క అనుభవం రాదు. అలాగే ఇది పరమాత్మ లోపల ఉన్నాడు, అది ఆనంద స్థితి, అది పరమానంద స్థితి, ఆయన సచ్చిదానంద స్వరూపము. ఆయన్ని ఆశ్రయిస్తే మనకి నిత్యానందం, పరమానందం అని చెబితే ఇవన్నీ అవ్వని పనులు, జరగని పనులు, కనపడిన వాడినేమో చూడాలంటారు, కనపడే వాటిని అన్నిటినీ వదులుకోమంటారు. ఇది పిచ్చి వేదాంతం, ఏదో చేదస్తం చెప్తారు. అదేమంటే జన్మలు అంటారు. ఆ జన్మల్ని మనం చూడొచ్చామా, చెయ్యొచ్చామా? మనకేముంది, ఇప్పుడు ఉన్నదాన్ని అనుభవించక ఎందుకు ఇవన్నీను అని అనిపిస్తుంది. ఎందుకంటే అది అంత మాయ. ఆ మాయ వల్ల ఉన్న సత్యాన్ని తెలుసుకోలేక మరి మాయలో పడిపోయి ఆ దాంట్లోనే కొట్టుకుంటూ ఉంటాడు. ఆ మాయ తెర తొలగాలి అంటే కూడా ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం కావాల్సిందే. అనుగ్రహం కావాలి అంటే ఆయన్ని ఆశ్రయించాలి. ఆయన్ని ఆశ్రయించాలి అంటే మనకి అనేక సంఘటనలను కల్పిస్తాడు పరమాత్మ. ఎందుకంటే మనం పిల్లలని క్రమశిక్షణలో పెట్టాలని తల్లిదండ్రులు ఆరాటపడతారు. మంచి బుద్ధుల్ని నేర్పాలి, మంచి నడతను నడిపించాలి అని ఎదురు చూస్తూ వాళ్ళు అన్నిటినీ స్వీకరించాలి, గొప్పగా అందరూ చెప్పుకోవాలి, ఆనందంగా వాళ్ళు ఉండాలి, మనము వాళ్ళ వల్ల ఆనందంగా ఉండాలి, వాళ్ళ వల్ల అందరూ ఆనందంగా ఉండాలి అంటే మంచి పనులు చేస్తేనే కదా ఆనందంగా ఉండేది అని వాళ్ళకి ఎన్నో నీతులు చెప్తూ ఇలా ఉండాలి అలా ఉండాలి అని బోధిస్తూ ఉంటారు. మరి అటువంటి బోధనలు వినకపోతే కొంచెం దండించి చెప్తారు గట్టిగా. అప్పుడు కూడా వినకపోతే మరి దండన అనేది తప్పదు. సామదాన భేద దండోపాయాలు అంటారు కదా. అలాగే పరమాత్మ కూడా వినని వాడికి ఒక దెబ్బ కొడతాడు. దెబ్బ కొట్టి మంచి మార్గంలోకి తీసుకొస్తాడు. ఆ దెబ్బ కొట్టినప్పుడు ఆ దెబ్బ తిన్నటువంటి వాడు భగవంతుని వైపు తిరుగుతాడు, నాకు ఈ కష్టం నుంచి తప్పించు స్వామి అని. అప్పుడు దొరికాడు రా వీడు, నా వైపు తిరిగాడురా, వీడిని మనం పట్టుకోవాలి, పైకి లాక్కోవాలి అనుకుంటాడు పరమాత్మ. మరి పారిపోయేవాడిని ఏ తల్లి మాత్రం పట్టుకోగలుగుతుంది?
పారిపోయేవాడిని, మొహం చూడని వాడిని, మరి పిలిస్తే పలకని వాడిని, దొరకని వాడిని ఎవరు పట్టుకుంటారు? అందుకనే వాడు తిరిగేదాకా చూస్తాడు, తిరగకపోతే తిప్పుతాడు, ఆయనే తిప్పుకుంటాడు, తిప్పుకుని మరీ రప్పించుకుంటాడు. అందుకే ఆయన్ని మహాదేవుడు అన్నారు. ఆ యజ్ఞము అంటే ఆత్మజ్ఞానం అనేటువంటి దాన్ని వాళ్ళకి అందించి, అదే ఆ యోగం అంటే అనుసంధానం, కలయిక, పరమాత్మతో కలయికే ఒక యోగం. అదే గొప్ప ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఐశ్వర్యం ఏమిటి అంటే పరమానందమే. పరమానందాన్ని మించిన ఐశ్వర్యం ఏముంది అంటే, మరి పరమానందం రావాలి అంటే మరి మాకు ఏయన్నా ఉంటేనే కదా, మనకి లభిస్తేనే కదా ఆనందపడేది అంటే, అవి బాహ్యమైనటువంటివి, క్షణికమైనటువంటివి. ఇది సచ్చిదానంద స్వరూపాన్ని ఆశ్రయిస్తే నిత్యానందాన్ని పొందుతాము అనేటువంటి గురువుని మన దగ్గరకు పంపించి ఆ ఉపదేశం చేయించి చక్కగా మార్గాన్ని చూపిస్తాడు పరమాత్మ. అటువంటి వాళ్ళందరి చేత, జ్ఞానుల చేత పూజింపబడే స్వామి అంటే ఎప్పుడు జ్ఞానులు ఎప్పుడు పరమాత్మ యందే ఉంటారు, ఆయన మన యందే ఉంటారు, ఆయననే లోపల ఎప్పుడూ ఉంచుకుంటారు గనక ఆయన్ని మహాదేవుడు అన్నారని శంకరుల వారు వ్యాఖ్యానించారు. దైవాల్లో మహనీయుడైనటువంటి స్వామి గనక మహాదేవుడని అన్నారని పరాశరుల వారి భావన. ప్రళయకాలంలో జగత్తుని ఆహారంగా స్వీకరించే స్వామిని మహాదేవుడు అన్నారు అని చెప్తున్నారు. లక్ష్మీదేవిని భక్తుల గృహాల్లో చక్కగా కళకళలాడుతూ ప్రవర్తింపజేసే స్వామి గనక మహాదేవుడు అన్నారని సత్యసంధుల వారు స్వామిని మహాదేవుడు అన్నారని చెప్తున్నారు. అంటే తన భక్తుల ఇళ్లలో లక్ష్మీదేవిని కళకళలాడుతూ చక్కగా ఉండేటట్లుగా చేసే స్వామి గనక ఆ స్వామిని మహాదేవ అన్నారని చెప్పారు. మరి ఒక్కొక్కసారి సందేహం వస్తుంది, భక్తులందరూ ఐశ్వర్యవంతులా అంటే చాలామంది భక్తులు ఐశ్వర్యవంతులు కాదు. మరి చాలా దరిద్రంలో ఉండి భగవంతుణ్ణి ఆశ్రయించి ఆశ్రయించి తర్వాత ఆ వాళ్ళకి ఆ భగవంతుని కరుణ వాళ్ళ మీదకు వచ్చిన తర్వాత ఐశ్వర్యాన్ని, బాహ్య ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఇప్పుడు ఆయన్ని స్మరించి స్మరించి అంతఃకర లోపల ఆ ఆనంద ఐశ్వర్యాన్ని, పరమానంద స్థితిని వాళ్ళు పొందుతారు. పొందిన తర్వాత ఈ ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఆ ఐశ్వర్యం ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ భగవంతుని కలయికే గొప్ప ఐశ్వర్యం. అదే జ్ఞానలక్ష్మి. ఆ జ్ఞానలక్ష్మి మోక్షలక్ష్మిగా మనకి ఆనందాన్ని, పరమానంద స్థితిని ఇస్తుంది. అటువంటి శుభాలను ప్రసాదించే స్వామి కనుక మహాదేవ అన్నారు. ఆ లక్ష్మి మరి అటువంటి మహాదేవ అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి మాలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని నశింపజేసి ఆత్మజ్ఞానాన్ని పైకి తీసుకొచ్చి ఆ ఆత్మజ్ఞానముతో నీతో సంధానము కలిగేటువంటి శక్తి సామర్థ్యాలను ఇచ్చి ఎప్పుడూ పరమానంద స్థితిలో ఉండగలిగేటువంటి అనుగ్రహాన్ని మాకు కలిగించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.